చేశారు సార్ టోటల్గా?
ఇప్పటి వరకు మాచర్ల, నర్సరావుపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కలిపి 20 పైన కేసులు నమోదు చేయడం జరిగింది. ఇంకా దానిలో అక్యూజ్డ్, అరెస్టెడ్ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్నీ ఒకసారి ఫైనలైజ్ అయిన తర్వాత తెలియచేయడం జరుగుతుంది.
లేదన్నా. సార్, ఇప్పుడు ఆల్రెడీ 14 అసెంబ్లీ
పల్నాడు మొత్తంలో 20 కేసులు సార్.
మేము పల్నాడు వచ్చామన్నా పొద్దున్న నుంచి.
పల్నాడు మొత్తం
20 కన్నా తక్కువే అనుకుంటా. అందుకే కేసుల నంబర్ అవి ఇప్పుడు వద్దు.
షర్మిల కలిసి.
సుమారుగా.
ఇన్సిడెంట్ బట్టి జరిగిన ప్రతి ఇన్సిడెంట్లోనూ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ వివరాలన్నీ ఒకసారి ఇన్వెస్టిగేషన్ ఫైనలైజ్ అయిన తర్వాత మీకు ఇస్తాం.
సార్, కొంతమంది పోలీస్ సిబ్బంది మీద వచ్చినటువంటి ఆరోపణలు, కొంతమంది సస్పెండ్ అయ్యారు, కొంతమంది మీద చర్యలు తీసుకున్నారు.
ఇప్పటిదాకా అయితే ఏం లేదు.
ఏం లేదు సార్.
ఇప్పటిదాకా ఏం లేదు.
సార్, 144 సెక్షన్కి కర్ఫ్యూ లాగా వ్యవహరిస్తున్నారు సార్.
లేదండి, 144 సెక్షన్ అంటే మేము ముయ్యమనలేదు.
అంటే షాపులు మూసేయించడం,
ముగ్గురు కన్నా ఎక్కువ మంది చేరొద్దు అంటుంటే వాళ్ళకి ఎవరు రావట్లేదు కదా, రోడ్ల మీద ఎవరు తిరగట్లేదని వాళ్ళంతటి వాళ్ళు తప్ప.
అంటే వ్యాపార సంస్థలు మూసేయిస్తున్నారు కదా సార్, పబ్లిక్ ఇబ్బంది అవుతున్నట్టుంది.
లేదు లేదు, 144 సెక్షన్ అంటే 144 సెక్షనే. గుంపులుగా తిరగకూడదు, ముగ్గురు అంతకన్నా తక్కువ మంది మాత్రమే ఉండాలి, రోడ్ల మీద అన్నెసరీగా సంచరించకూడదు. ఇవి 144 సెక్షన్.
సార్, ఇప్పుడు 144 పెట్టారు, కానీ షాపులు ఎందుకు బంద్ చేపిస్తున్నారు 3 డేస్ సత్తెనపల్లి?
అదే అంటున్నానండి, వాళ్ళు మూసేశారు. సత్తెనపల్లిలో ఎక్కడ మూసారు?
అంటే సత్తెనపల్లిలో ఇవాళ నుంచి 3 డేస్ అని చెప్పారు గురజాల నియోజకవర్గంలో.
అంటే morning.
అది షాపులు మూయటం అనేది మా పరిధి కాదండి, దానికి నెసరీ ఆర్డర్ ఎవరిచ్చారో వాళ్ళకి కనుక్కోండి. ఓకే,
ఈ పోలీస్ ఫోర్స్ ఇలాగే కొనసాగుతుంటారా సార్?
ఇలాగే కొనసాగుతుంది.
ఎన్ని రోజులు కొనసాగుతుంది?
ప్రశాంతమైన వాతావరణం కంటిన్యూ అయ్యేదాకా.
వచ్చారు.
Thank you sir.